ఈ నజరేతు అనేటటువంటి ఊర్లో, సారీ, ఈ యొక్క మరియా మరియని గురించి తెలుసుకున్నప్పుడు ఎలాగో యోసేపు గారికి విషయము తెలిసే ఉంటది కదా. అతను చూడండి, యోసేపుని గురించి కూడా రాయబడి ఉంటది మత్తయి సువార్తలో. అతను నీతిమంతుడు అనమాట. అంటే ఒక అమ్మాయి తనకు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి గర్భవతి అయిందంటే అతను ఏమనుకోవాలి, ఏం ఆలోచించాలి, అసలు ఏంటి ఈ అమ్మాయి నాకు ప్రదానం చేయబడింది కదా, ఈమె గర్భవతి ఎలా అయింది అని చెప్పి మామూలుగా అయితే ఏం చేస్తారు, బయట పెట్టేసి పెద్ద గందరగోళం చేసేసి ఎంతో హడావడి చేసేసి ఇంకా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద వేసేస్తారనమాట. ఇతను నీతిమంతుడు కాబట్టి ఆగి ఆలోచించాడు అసలు ఏమి జరిగిందని. తెలుసుకున్నప్పుడు తన మనసులో తనే, బహుశా తల్లిదండ్రులు కూడా చెప్పకపోయి ఉండొచ్చు యోసేపు గారు, తన మనసులో తనే అనుకున్నాడు అనమాట. అనుకుని ఈమెను ఏం చేయాలనుకున్నాడు, విడిచిపెట్టేయాలి, ఎలాగైనా విడిచిపెట్టాలి, భార్యకి తెలియకుండా మాట్లాడుకుని విడిచిపెట్టాలనుకున్నప్పుడు స్వప్నమందు ఎవరు కనిపించారు, దేవదూత కనిపించి ఈ యొక్క కన్య మరియ చాలా అందమైంది అనమాట, సౌందర్యవంతురాలంట. ఎవరు? చాలా అందమైంది. ఏ అందం? ఆత్మీయ సౌందర్యం కలిగినటువంటి స్త్రీ కన్యక. అయితే ముందుగానే ఈమెను గురించి తండ్రి అయిన దేవుడు ఆలోచించుంటాడు కదా. మనము ఎవరికైనా ఏదైనా చిన్నది ఇవ్వాలంటే వంద సార్లు ఆలోచిస్తాం. అరే అడిగేశారని వెంటనే ఇచ్చారు కదా, ఎవరు సహ నిజంగా సహాయంకి వచ్చినా కూడా వంద సార్లు ఆలోచిస్తాం. అలాంటిది మనుషుల్ని మనం నరకాగ్నిలో పడుకో పడకుండా పరలోక రాజ్యంలోనికి మనకి పాపాల నుంచి విముక్తి కలిగించేటటువంటి రక్షకుడు యేసు అనగా అర్థం ఏంటి? రక్షకుడు, మనల్ని రక్షించేవాడు. అలాంటి యేసుని భూలోకానికి పంపించడానికి తండ్రి అయిన దేవుడు కూడా ఎంతో ఆలోచించి ఉంటాడు. మొట్టమొదటికి ఈమె సౌందర్యవంతురాలు అనమాట, ఆత్మీయ సౌందర్యం కలిగినటువంటి ఆమె. ఆమె కూడా అందరి కన్యకల్లాగే బహుశా ప్రార్థన చేస్తుండొచ్చు, మస్సీ కూడా నా కడుపున పుట్టాలని. తర్వాత రెండవది, ఈమె దేవుని చేత ఎన్నుకోబడినటువంటి కన్యక. అప్పటికి ఇంకా స్త్రీ అవ్వలేదు కదా. వివాహం జరిగినప్పుడు స్త్రీ అవుతుంది, వివాహం జరగకముందు కుమారి, పెళ్ళయ్యాక శ్రీమతి. ఆ కుమారినే మనము కన్యక అని చెప్పుకుంటాం. అంటే మనకి తెలుగు భాషలో ఒక దానికి చాలా అర్థాలు ఉంటాయి కదా, నానార్థాలు. చదువుకోలేదా మీరు? ఆ నానార్థాలకు కొన్ని మార్క్స్ కూడా ఉంటాయి, నేనైతే చదువుకున్నాను. అలాగా తెలుగులో ప్రతి పదానికి రెండు మూడు పదాలు అర్థాలు ఉంటాయి అన్నమాట. అలాగా ఈ యొక్క కన్యక మొదటగా కన్య అయిన మరియా సౌందర్యవంతురాలు. ఎలా సౌందర్యం? ఆత్మీయ సౌందర్యం కలిగిన ఆమె. తర్వాత ఈమె దేవుని చేత ఎన్నుకోబడింది అనమాట. చూడండి ఇక్కడ ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాల నీకు శుభము. ఈమెని దేవు దేవదూత పరలోకంలో నుంచి ఎవరి కోసం వచ్చింది? కన్య అయిన మరియ కొరకు ఈ లోకానికి వచ్చింది. అంటే దేవదూతను భూలోకానికి దింపగలిగిందంటే ఆమె చాలా భక్తి పరురాలై ఉండాలి, ప్రార్థనా పరురాలైన కన్యక అయి ఉండాలి. ఈమె చేసినటువంటి ప్రార్థన ఎవరు విన్నారు? తండ్రి అయిన దేవుడు విన్నారు. అంటే ఆయన కూడా చాలా సెట్ చేసి ఉండొచ్చు కదా, ఎవరి ఎవరి గర్భమున కుమారుడైనటువంటి క్రీస్తుని నేను భూలోకానికి పంపించాలి, ఎవరి గర్భము ద్వారా నేను ఆ యొక్క బిడ్డని భూలోకానికి పంపించాలని ఆలోచించినప్పుడు దేవుని చేత ఎన్నుకోబడింది. దేవుని దృష్టిలో ఎవరు పడ్డారు? కన్య అయిన మరియా దేవుని దృష్టి వరకు వెళ్ళింది. మరి మనం ఏం చేయాలి? మనం చేసేటటువంటి ప్రార్థనలు ఎంతవరకు వెళ్తున్నాయి? గద్దాటి కూడా బయటికి రాలి. అంటే అలా కేకలు వేసి ప్రార్థన చేయడం కాదు, మన మనసు దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు మనం అడిగే ప్రతిదీ కూడా ఆయన మనకి దయచేస్తారు. అందరి కన్యకల్లానే కన్య మరియ కూడా ప్రార్థించింది. కానీ దేవుడు ఎవరిని దర్శించారు? కన్య అయిన మరియని దర్శించారు అన్నమాట. తర్వాత ఈమె చూడండి, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి, ఈ మాట ఒకసారి అండర్లైన్ చేసుకుందాం, బహుగా తొందరపడి అంటే చాలా కంగారు పడిపోయింది అనమాట. ఎందుకని? అంతకు ముందు ఎన్ని సంవత్సరాలు దేవుడు నిశ్శబ్దంగా ఉండిపోయాడు? నాలుగు వందల సంవత్సరాలు. వీళ్ళకి లేఖనములన్నీ తెలుసు కదా, యూదా మొత్తం ఇశ్రాయేలీయులు అందరూ కూడా దేన్ని ఫాలో అవుతారు? ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతారు. ఈ ధర్మశాస్త్రంలో పాత నిబంధన కాలంలో రాయబడినటువంటి ప్ర-, ప్రవచనం ప్రకారము కన్యక గర్భమందు కుమారుడు జన్మిస్తాడని వ్రాయబడింది. మరి ఆ తర్వాత మలాకి నుంచి మత్తయికి వచ్చేటటువంటి ఈ యొక్క నాలుగు వందల సంవత్సరాల కాలం ఏమైపోయింది? నిశ్శబ్దం అయిపోయింది. అందుకని ఆమె, ఆమె ఏం చేసింది? కంగారు పడింది అనమాట. బహుగా తొందరపడి ఏమైందంట, ఈ యొక్క ఆ ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనిచుండగా, ఇదేంటి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రవక్తల ద్వారా కానీ లేకపోతే ఆ ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క పెద్దలు కానీ ప్రధాన యాజకులు కానీ యాజకులు కానీ ఎవరు ఏమీ చెప్పలేదు, దేవుడు ఎవరితోనూ మాట్లాడట్లేదు, యుద్ధాలు జరగట్లేదు, ఏమీ జరగట్లేదు, ఈ వచ్చి ఈ వచ్చిన ఆమె ఎవరు అని చెప్పి ఆమె ఏం చేస్తుందంటే ఆలోచించుకుంటుంది అనమాట. దేవదూత వచ్చిన తర్వాత ఆమె వెంటనే చాలా కంగారు పడిపోయి ఏం చేస్తుంది? ఆలోచించుకొనిచుండగా ఆమె ఏం చెప్పింది? ఇదిగో నీకు ఇక్కడ పైన చూడండి, ఆ కన్యక యొద్దకు దేవుని చేత పంపబడింది, ఆమె వచ్చి దయాప్రాప్తురాలు నీకు శుభము అని చెప్తుంది. నాకు శుభవచనం ఏముంటది? ఆల్రెడీ శుభకార్యం మా ఇంట్లో జరిగిపోయింది కదా, ఏంటి? వివాహము నిశ్చయమైంది, తర్వాత వివాహము జరగడమే, అది శుభకార్యమే కదా వివాహము. ఇంకేం శుభకార్యాలు ఉంటాయి నా జీవితంలో అని చెప్పేసి ఆమె ఆ శుభవచనం ఏమిటో, ఆ మంచి మాట ఏమిటో అని ఆలోచించుకొని ఆమె దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీకు తోడై ఉన్నాడు. అప్పుడు ఆలోచించుకుంటుంది అనమాట. ఈ యొక్క ఆలోచన వెంటనే ఆ దేవదూత గ్రహించి వెంటనే ఆమె చెప్పింది, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఆమె ఆమె తోడై ఉన్నాడని చెప్పినప్పుడు ఆమె ఆ మాటకు బహుగా తొందరపడింది. ఈ శుభవచనం ఏమిటో ఆలోచించుకొనిచుండగా, భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇది మూడవ లక్షణము, దేవుని చేత కృప పొందినటువంటి కన్యక. మొట్టమొదటి ఏంటి? ఆమె సౌందర్యవంతురాలు. మామూలుగా కూడా బాహ్య సౌందర్యం ఉంది ఆమెకి, ఆంతరంగిక సౌందర్యం ఉంది. తర్వాత దేవుని చేత ఎన్నుకోబడింది. ఎక్కడ నుంచి పంపించబడింది దేవదూత? పరలోకం నుండి పంపించబడింది. అంటే పరలోకంలో మనం సహజంగా చెప్పుకున్నట్లయితే మాట్లాడుతున్నట్టు పరలోకంలో మరియ గురించి డిస్కషన్ వచ్చి ఉండొచ్చు కదా. మనం ఇమాజిన్ చేసుకుంటే బహుశా పరలోకంలో తండ్రి అయిన దేవుడు ఆలోచిస్తూ ఉండి దేవదూతని ఈ లోకానికి పంపించాడు. కాబట్టి ఆమె రెండవదిగా రెండవ లక్షణం ఏంటి? దేవుని చేత ఎన్నుకోబడినటువంటి కన్యక. మూడవది ఆమె దేవుని దేవుని యందు దయ పొందిన స్త్రీ. ఏమైంది? దయాప్రాప్తురాల దయ పొందిన స్త్రీ, సారీ దయ పొందిన కన్యక, దేవుని యొక్క దయను పొందినటువంటి కన్యక అన్నమాట. తర్వాత చూడండి, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. మన పాపముల నుంచి రక్షించడానికి ఒక రక్షకుని మన కొరకు జన్మింపజేసినటువంటి కన్యక ఆమె. మూడవది ఏంటి? రక్షకుణ్ణి మన కొరకు అనుగ్రహించినటువంటి కన్యక అన్నమాట. ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును. చూడండి, ఇదంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక. ఇదంతా కూడా ఏంటి? దేవుని యొక్క ప్రణాళిక. ఆయన ప్రణాళికను అంగీకరించింది. నిజంగా ఆమె గర్భవతి అని తెలిసినప్పుడు ఎంతగానో కంగారు పడి ఉండొచ్చు, ఎంతగానో వేదన చెందుండొచ్చు కదా. ఈ సమాజంలో వివాహం కాకమునుపై గర్భవతి అంటే చాలా అవమానాలు ఎదుర్కొన ఎదుర్కొంటాం సమాజంలో. తర్వాత ఇరుగు పొరుగు వారు సూటిపోటి మాటలు, తర్వాత తను పది మందిలోకి కూడా గౌరవంగా వెళ్ళలేనటువంటి స్థితి. ఈ అన్నింటినీ కూడా ఆమె ఏం చేసింది? బేర్ చేసింది అనమాట. అన్నిటినీ కూడా భరించింది. ఎందుకంటే పాపులమైన మనల్ని రక్షించడానికి రక్షకుడు ఆమె గర్భమందు ఉద్భవించడానికి ఆమె ఏం చేసింది? ఆమె గర్భాన్ని మనందరి కొరకు త్యాగం చేసింది అని అనుకోవాలన్నమాట. అంతే కదా. ఆమె మన కొరకు రక్షకుని ఈ లోకానికి పుట్ట ఈ లోకంలోనికి ఆయన రాకకు ఆమె అనుమతించింది అన్నమాట. ఇప్పుడు చివరిగా ఏంటి? ఆయన యేసు మరణం, ఆయన చ చనిపోయేటటువంటి టైం వరకు కూడా మరియా తన కుమారుణ్ణి ఎక్కడ కూడా విడిచిపెట్టలేదన్నమాట. ఆయన చనిపోయినప్పుడు సిలువ దగ్గర ఉన్నటువంటి స్త్రీలలో కూడా ఈమె ఉన్నది. తన తన కుమారుడు చూడండి, సమాజంలో మనము ఆలోచించినట్లయితే తల్లిదండ్రుల ముందు ఏమనుకుంటారు? తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారు?
పిల్లల చేతుల మీదుగా నేను చనిపోవాలని అనుకుంటారు కదా ఎవరు, ప్రతి ఒక్కరి ఆలోచన కూడా అంతే. కానీ మన ముందే మన పిల్లలు చనిపోతే అది భరించలేనటువంటి వేదన. ఆ బిడ్డల్ని కని ఎంతగానో పెంచి పోషించి వారి కొరకు కష్టపడి పగలనగా రాత్రనగా వారి కోసం సమయాన్ని వెచ్చించి మనం అందరం కూడా కష్టపడేది దేనికోసము? మన పిల్లల కోసమే. వాళ్ళు మంచిగా ఎదగాలి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలి, తర్వాత అన్ని రకాలుగా, తర్వాత సోషల్గా ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా వాళ్ళు సెటిల్ అవ్వాలి, సమాజంలో గుర్తింపు ఉండాలి, ఆర్థికంగా స్థిరపడాలని మనమందరం కూడా ఆలోచన చేస్తాం. బహుశా మరియ కూడా తన యొక్క ఆలోచన ఏమనుకుంది, అదేంటి నేను గర్భము ధరించాను వివాహం కాకముందు అంటే తనకైతే విషయం తెలుసు, దేని వల్ల గర్భం ధరించింది, పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించబడింది, అది ఆ విషయం తెలుసు. కానీ పక్కన వాళ్ళకి వివరించడానికి మనం చెప్పే లోపలనే ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునేటప్పుడు అవతల నుంచి అనేకమైన రాళ్ళు మన మీద వేస్తా ఉంటారు. అలాంటి నిందలు అవమానాలు అన్నింటినీ సహించుకుంటూ మరియా మన కొరకు మన పాపముల కొరకు ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకకు అనుమతించింది అనమాట. ఇన్ని క్వాలిటీస్ ఈమెలో ఉండడాన్ని బట్టి దేవుడు ఆమెను ఎన్నుకొన్నాడు అనమాట. ఎన్నుకొని ఆమె ఏం చేసిందంట, చివరి వరకు తన యొక్క కుమారుడు చనిపోయి తిరిగి లేచి, ఈ యొక్క తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి ఆరోహణం అయిపోయిన తర్వాత తనతో యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా ఉన్నారు. ఎవరు? తన తల్లి. పుట్టినది మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మరణం పొందే వరకు కూడా తన కుమారుని ఎక్కడా విడిచిపెట్టలేదన్నమాట. ఆ తర్వాత ఈమెకి దేవుని వాక్యం కూడా తెలిసినటువంటి కన్యక ఎవరు? మరియ. దేవుని వాక్యంను ఎరిగినటువంటి ఆమె అన్నమాట. చూడండి ఇక్కడ నలభై రెండో వచనం నలభై మూడో వచనంలో చూసినట్లయితే ఇక్కడ ఎలిజబెత్ కి మరియమ్మకి కన్వర్సేషన్ జరుగుతూ ఉంటది. అది అంతా కాదు కానీ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే చూడండి నలభై ఆరో వచనంలో, నా ప్రాణమును ప్రభువుని ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలు దీనస్థితిని కటాక్షించి ఉన్నాడు. ఈమెకి గర్భవతి అని తెలుసుకున్నప్పుడు ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదన్నమాట. తెలియనప్పుడు ఎలిజబెత్ తనకి దూరపు చుట్టము, దూరపు బంధువు. మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ముందుగా ఎవరి దగ్గరికి వెళ్తాము? మన మనసుకి ఎవరు దగ్గరగా ఉంటారో, మన ప్రతి బాధని అర్థం చేసుకుని ఎవరైతే వాటికి ఓదార్పునిస్తారో అలాంటి వారి దగ్గరికి మనము ముందుగా వెళ్ళడం జరుగుతుంది. అందుకని ఇంత నింద ఇంత భారం ఇదంతా మోయాలంటే చాలా కష్టం కాబట్టి ఆమె ఎవరి దగ్గరికి వెళ్ళింది? ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది. ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమెకి కూడా ఎలిజబెత్ కూడా వారిద్దరూ కూడా ఎలాంటి రిలేషన్ కలిగి ఉన్నారు? ఆత్మీయ సంబంధమైన ఆత్మీయమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండి వారి చక్కటి సంభాషణ మీకు సమయం ఉంటే ఇంటికి వెళ్ళిన తర్వాత అదంతా చదువుకొని చక్కగా వాళ్ళు మాట్లాడుకుంటారనమాట. అప్పుడు ఈమె చూడండి, తనని తాను ఎంతగానో తగ్గించుకుంటుంది. చూడండి, నా ప్రభువు నా ప్రాణము ఏం చేస్తుందంటే ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగో ప్రాప్తించని చెప్పినప్పుడు ఆ యొక్క నలభై ఏడవ వచనంలో నా ప్రాణము ప్రభువుని గనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించాడు. కాబట్టి నేను చేసిన ప్రతి ప్రార్థన కూడా ఏమవలేదు, వ్యర్థమవలేదు. ఆయన నా యొక్క దీనస్థితిని తెలుసుకున్నాడు. వాడేమి మరియా మరి యోసేపు యోసేపు యొక్క పని ఏంటి? వడ్రంగి పని చేసుకునేవాడు కదా, చాలా పేదవారు. ధనవంతుల ఇళ్లలో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మిస్తే మనకి ఎంట్రీ ఉండదు కదా. పెద్ద పెద్ద సూపీరియర్స్ వాళ్ళ ఇంట్లోకి మనల్ని వెళ్ళనిస్తారు. మనతో కలిగిన మన మన స్టేటస్ ఉన్న వాళ్ళతోనే మన పరిచయం. కాబట్టి ఆయన ధనవంతుల గృహంలో జన్మించినా కూడా తక్కువ తక్కువగా ఉండేవారు, వెళ్ళలేరు. కాబట్టి యేసు ఆ తండ్రి అయిన దేవుడు అన్నిటినీ కూడా ఆలోచించి ఏం చేశారంటే ఒక దీనురాలి గర్భమున మన కొరకు ఆయన ఉద్భవించారు. కాబట్టి మనము ప్రతి సంవత్సరము క్రిస్మస్ చేసుకోవడము, ప్రతి సంవత్సరము ఆ మనకున్న స్థితిలోనే ఎవరి సున్నాలు ఇవి కాదు మనం చేసుకోండి. కొంతమంది చెప్తారు క్రిస్మస్ అంటే ఏంటంటే కంటికి, పంటికి, ఒంటికి. కంటికంటే చక్కటి ఎవరింట్లో ఏం డెకరేషన్ చేసుకున్నారో, ఎవరింటికి ఎలాంటి సున్నాలు వేసుకున్నారో, ఏం చేసుకున్నారో కంటికి ఆనందం కదా. చక్కటి డాన్స్లు వేస్తారు, డ్రామాలు వేస్తారు. ఇవి ఒంటికంటే కొత్త బట్టలు వేసుకుంటారు కదా. యేసుక్రీస్తు ప్రభు వారి బర్త్డేకి మాత్రమే అందరూ కొత్త బట్టలు కొనుక్కుంటారు. ఎవరు పుట్టినరోజుకి వాళ్ళు విడివిడిగా కొనుక్కుంటారు. పండుగ అంటే చక్కగా తింటాం, రుచులు ఆ రోజే వండుకుంటారు, అన్ని రకాల వంటలు. కానీ మనం చేసుకోవాల్సింది ఎలాంటి క్రిస్మస్ కాదు. ఏ బట్టలు ధరించాలి మనము? రక్షణ వస్త్రాలు ధరించుకోవాలి. బైబిల్లో చాలా క్లియర్ గా రాయబడి ఉన్నది. కొత్త బట్టలు వేసుకోవడము, వేసుకున్నారా లేదా అని ఎవరు అడగరు. నువ్వు రక్షణ పొందుకున్నావా లేదా అని అడుగుతారు. రక్షణ పొందాలంటే ముందుగా ఏం చేయాలి? బాప్తిస్మము తీసుకోవాలి. బాప్తిస్మానికి ముందుగా ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువని నీ నోటితో ఒప్పుకున్నప్పుడు, ఆయన నమ్మదగిన దేవుడని నమ్మి ఏం చేయాలి? బాప్తిస్మం పొందుకున్నప్పుడు మాత్రమే మనము రక్షణ పొందుకుంటాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.
స్త్రీ.